ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం కేతువు 5వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ సృజనాత్మక సామర్థ్యం గణనీయంగా తగ్గుతుంది. దీని కారణంగా మీరు మెయిల్, ఇంటర్నెట్ మొదలైన మాధ్యమాల్ని ఉపయోగించకుండా మీ ఉన్నతాధికారులను సంతోషపెట్టడంలో విఫలమవుతారు. అలాగే వ్యాపారంలో ఉన్నవారు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామికి ఖరీదైన బహుమతుల్ని కొనుగోలు చేయవచ్చు. మీ ఉద్యోగంలో సులభమైన పనులు పొందుతారు. మీకు బోనస్ కూడా రావచ్చు. మీరు ఫోన్లో సంతోషకరమైన వార్తల్ని అందుకుంటారు. మీరు ఇంటి పునరుద్ధరణ మొదలైన వాటికి ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వారం పర్యాటక రంగానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని బాగా చూసుకుంటారు. మీ కుటుంబం యొక్క మద్దతు పొందడానికి మీరు సంతోషంగా ఉంటారు. మీరు ఏదైనా శుభ కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. ఇంకా ఈ వారం అవకాశాలతో నిండి ఉంటుంది. కానీ మీరు వారి కోసం కష్టపడి పనిచేయాలి. ఇతరులకి సహాయం చేసే ముందు వారు నిజంగా అవసరంలో ఉన్నారో లేదో నిర్ధారించుకోండి. వివాహేతర సంబంధాల్ని నివారించండి. ప్రతిదీ క్రమశిక్షణతో ఉంచడానికి మీరు కఠినమైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇది మీ కుటుంబ సభ్యుల్లో కొంతమందిని కలవరపెట్టవచ్చు. మీ సంపద మరియు గొప్పతనాన్ని ప్రదర్శించవద్దు. విద్యార్థులు తమ చదువుల గురించి గందరగోళానికి గురవుతారు. గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు మలబద్ధకం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కావున జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం మహాలక్ష్మి నమః అని జపించండి. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 27, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.